హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే ఏరువాక pournami. చాలా పవిత్రమైన రోజు. జ్యేష్ఠ పౌర్ణమికి ఏరువాక pournami అని పేరు కూడా ఉంది. pournami రోజు కనుక పసుపు డబ్బాలో ఈ ఒక్కటి వేస్తే చాలు, డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీరు అపర కుబేరులు అయిపోవడం ఖాయం అని పెద్దలు చెబుతున్నారు. అంతేకాదు, ఈ జ్యేష్ఠ pournami రోజు పసుపు డబ్బాలో ఈ ఒక్కటి వేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడంతా కూడా తొలగిపోతుంది. మీ ఇంట్లో వారందరికీ మంచి జరుగుతుంది. సాధారణంగా మన అందరి ఇండ్లలో పసుపు ఉంటుంది. పసుపుకు భారతీయ సాంప్రదాయానికి ఎనలేని సంబంధం ఉంది. పసుపును శుభసూచకంగా పసుపును చూస్తారు. మన తెలుగు వాళ్ళు గుమ్మానికి పసుపు రాస్తారు, కాళ్లకు పసుపు రాసుకుంటారు, ముఖానికి కూడా పసుపు దట్టిస్తారు. అంతెందుకు, కూర ఏది వండినా సరే చిటికెడు పసుపు ఖచ్చితంగా వేయకుండా ఉండరు. పసుపు ఒక విధంగా సర్వరోగ నివారిణి. ఎందుకంటే ఇది చెడు బ్యాక్టీరియాను దరిచేరనివ్వదు. మన పూర్వీకులకు పసుపు చేసే మేలు బాగా తెలుసు. అందుకే వారు ఆరోగ్య చిటికాలలో పసుపును బాగా వాడేవారు. ఇప్పటికీ మన ఇండ్లలో పెద్దవారు ఇంట్లో ఎవరికైనా చిన్న దెబ్బ తగిలింది అంటే వెంటనే పసుపు తీసుకువచ్చి అక్కడ అద్దేస్తారు. పసుపులో ఉండే ఔషధ గుణాలు మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అంతేకాకుండా పసుపును నాభిపై అనగా బొడ్డుపై పూయడం వల్ల కూడా ప్రత్యేక ప్రయోజనాలు ఉన్నాయి. బొడ్డుపై పసుపు ముద్ద పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది, సంపద శ్రేయస్సు కలుగుతుంది, ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. బొడ్డు ప్రాంతంలో పసుపును ముద్దగా చేసి పెట్టడం వల్ల ఇంట్లో గొడవలు రావు. పసుపును బొడ్డుపై పూయడం వల్ల వ్యాధులకు కూడా దూరంగా ఉంటారు. ఇలా బొడ్డుపై పసుపు రాస్తే మీ అన్ని అవయవాలకు పోషకాలు చేరుతాయి. అంతేకాదు, పసుపు లక్ష్మీదేవి స్వరూపంగా చూసుకుంటారు మన పెద్దలు. అందుకే పసుపు వేరే వారికి డైరెక్టుగా చేతిలో ఇవ్వకూడదు, కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. సాధారణంగా అందరి ఇళ్లలో 2 డబ్బాల్లో పసుపు ఉంటుంది. కొంతమంది ఒక డబ్బాలోనే పసుపు స్టోర్ చేసి పూజలకు, వంటలోకి అదే వాడేస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. ఎందుకంటే మనం నాన్ వెజ్ వండినప్పుడు పసుపు డబ్బాను తాకుతాం. మళ్ళీ అదే పసుపును పూజకు ఎలా ఉపయోగిస్తాం చెప్పండి? ఉపయోగించకూడదు. కాబట్టి పసుపును పూజలకు వేరుగా, వంటలకు వేరుగా 2 డబ్బాలలో స్టోర్ చేసుకోవాలి. పసుపును స్టీల్ లేదా ప్లాస్టిక్, గాజు డబ్బాలలో పెట్టుకుంటే మంచిది. చెక్క డబ్బాల్లో కూడా వేసుకోవచ్చు. ఇక వేరే లోహాలతో చేసిన డబ్బాల్లో పసుపును స్టోర్ చేయకూడదు.
ప్రత్యేకించి వంటగదిలో ఉండే పసుపు డబ్బాలు జ్యేష్ఠ pournami రోజు ఈ ఒక్కటి వేస్తే చాలు, మీకు ఉన్న కష్టాలు దరిద్రాలు అన్నీ పోతాయి. చెడంతా పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. మరి జ్యేష్ఠ pournami రోజు పసుపు డబ్బాలో ఏం వేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. రైతులు తమ వ్యవసాయ భూములలో అత్యంత వైభవంగా జరుపుకునే పండుగ ఏరువాక pournami. జ్యేష్ఠ శుద్ధ pournami నాడు ఈ పండుగను జరుపుకుంటారు. అంటే ఎద్దులను కట్టి దున్నడానికి ఆరంభం అని చెప్తారు. గ్రీష్మ ఋతువు ఆరంభం కాగానే జ్యేష్ఠ pournami నాడు కర్షకులు ఉదయమే ఎడ్లను కడిగి కొమ్ములకు రంగులు పూసి గజ్జెలు గంటలతో అలంకరించి ఎడ్లను కట్టి దీపధూప నైవేద్యాలతో పూజిస్తారు. కాడెద్దులకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఎద్దులకు భక్ష్యాలు తినిపిస్తారు. పొలాలకు వెళ్ళి భూమాతలకు పూజలు నిర్వహిస్తారు. అనంతరం ఎద్దులను రంగులతో రకరకాల బట్టలతో అలంకరించి డప్పులు మేళతాళాలతో ఊరేగిస్తారు. అంటు రోగాల బారిన పడకుండా వాటికి ఆయుర్వేద మందులను నూనెలను తాగిస్తారు. ఏరువాక పండుగ అంటే ఇదేదో నిన్న మొన్న ప్రారంభమైనది పలువురు భావిస్తుంటారు. కానీ ఏరువాక పండుగ అనాదిగా వస్తున్న పండుగ, కోట్ల సంవత్సరాల నుండి ఉన్నది. జీవన ఆధారమునకు మూలాధారమైన పండుగ ఇది. ద్వాపర యుగమున శ్రీకృష్ణుని అగ్రగజుడైన బలరాముడు ఇంకా నాగలిని తన ఆయుధంగా ఏర్పరచుకున్నాడు. పాండవుల కర్మభూమి అయిన ఖాండవ వనమును ఇంద్రప్రస్థముగా మలచుటకు నాగలితో స్థలాన్ని శుద్ధి చేస్తున్నట్లుగా వ్యాస మహాభారతంలో ప్రస్తావన ఉన్నది. ఇక కలియుగంలో అన్నదాతలైన రైతు సోదరుల ప్రధాన పనిముట్టు నాగలియే. జ్యేష్ఠ pournami లేదా ఏరువాక pournami అనేది ఎంతో శక్తివంతమైన రోజు. ఈ pournami రోజు ఆడవారు వంటగదిలో ఉండే పసుపు డబ్బాలో చక్కగా 2 వెల్లుల్లి రిబ్బలు తొక్కలు తీయనివి వేయాలి. వీటితో పాటు ఒక ఎండు మిరపకాయ కూడా వేయాలి. ఇలా వేయటం వలన ఆ రోజుతో మీకు ఉన్న కష్టాలు, సమస్యలు, దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. మీ ఇంట్లో ఉన్న అదృష్ట శక్తులు పారిపోతాయి. తాంత్రిక సమస్యలు పోతాయి. అంతేకాదు, వివాహం కాని ఇంట్లో ఇలా చేస్తే త్వరలోనే వివాహం జరిగిపోతుంది. పిల్లలకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పిల్లలు మీ మాట వింటారు. మీరు వంటగదిలో స్టీల్, ప్లాస్టిక్, గాజు ఇలా ఏ డబ్బాలో పసుపును ఉంచినా ఈ పరిహారం చేసుకోవచ్చు. గుర్తుంచుకోండి, 2 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండు మిరపకాయ.
వేస్తే చాలు, ధనలాభం కూడా కలుగుతుంది. కొంతమంది ఆడవారు ఎంత కష్టపడి వంట చేసినా రుచి ఉండదు. అలాంటి ప్రాబ్లం ఉన్న ఆడవారు ఈ పరిహారం చేసుకుంటే మీ వంటింట్లో రుచి బాగా పెరుగుతుంది. ఈ పరిహారం చేయడంతో పాటు పసుపు డబ్బా విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అదేమిటంటే పసుపు డబ్బాను ఎప్పుడూ కూడా నిండుకోకుండా చూసుకోవాలి. పసుపు డబ్బాకు దుమ్ము పట్టి ఉంచకూడదు. క్లీన్గా నీటుగా ఉంచుకోవాలి. ఇలా పసుపు డబ్బాలు నీటుగా ఉంచుకుంటే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ జ్యేష్ఠ pournami రోజు పసుపు డబ్బాలో ఈ వస్తువును వేసి మీ కష్టాలను తొలగించుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఇక శనివారంతో pournami కలిసి రావడం చాలా విశేషం. అలా కలిసి వచ్చిన రోజున వెంకటేశ్వర స్వామి వారిని జాజి పూలతో పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, దారిద్ర్యం తొలగిపోతుంది. అలాగే ఈరోజు నవగ్రహ ఆలయానికి వెళ్ళి శనిదేవుని విగ్రహం మీద నువ్వుల నూనె పోసి అభిషేకం చేస్తే దోషాలు పోతాయి. శనిదేవుని అనుగ్రహంతో అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక శనివారంతో కలిసి వస్తున్న ఈ pournami రోజు కొన్ని పరిహారాలు చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ధనం బాగా కలిసి రావాలని అనుకునేవారు ఈరోజు ఒక ఎర్రటి రంగు వస్త్రాన్ని తీసుకోండి. తీసుకొని ఆ వస్త్రంలో ఉప్పు ముందుగా ఒక గుప్పెడు ధనియాలు వేయండి. ధనియాలు అందరి వంటగదిలో ఉంటాయి. ఆ ధనియాలను ఒక గుప్పెడు తెచ్చి వేసేయండి. ఆ తరువాత ఒక టీ స్పూన్ నువ్వులు వేయండి. తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు ఏ నువ్వులైనా సరే వేయవచ్చు. ఇలా నువ్వులు వేసిన తర్వాత 2 స్పూన్ల గల్లులుప్పును కూడా వేయండి. చివరిలో చిటికెడు పసుపును కూడా వేసి చిటికెడు కుంకుమను కూడా వేయండి. తర్వాత వీటన్నింటినీ మూటలాగా కట్టి మీ ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఆ డోర్ వెనుక అంటే ఇంటి లోపల కట్టండి. ఇలా కట్టడం వలన మీ ఇంట్లో ఉన్న దరిద్రాలు పోతాయి. ఒకే ఒక గంటలో మీ ఇంట్లోని నెగటివ్ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. దరిద్రమంతా పోతుంది. దాంతో ధనం మీ ఇంటి వైపు ఆకర్షించబడుతుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ధనియాలు, నువ్వులు, ఉప్పు ఇవన్నీ కూడా చాలా బాగా నెగటివ్ ఎనర్జీని లాగేసుకుంటాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మా వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమో వెంకటేశాయ నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.